శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తియ్యటి శుభవార్త నీ కోసమే తెచ్చాను బిడ్డ, అస్సలు వదులుకోవద్దు, నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు నేను తోడుగా ఉన్నానమ్మా. నేను నీకు అండగా, నీడగా, రక్షణ కవచంలా ఉండగా నీకెందుకు దిగులు, భయం? నీ తండ్రి నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను కదా, ఇక నువ్వు నిర్లక్ష్యాన్ని మానే. వెంటనే నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. గుర్తు గుర్తుపెట్టుకో బిడ్డ, ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా ఒక సమయం వస్తుంది. ఆ సమయం రాగానే వాటంతటవే అన్నీ సర్దుకుంటాయి, కష్టాలన్నీ తీరుతాయి, నీకంతా కూడా అనుకూలంగా మారుతుంది. మీకు చేదు జ్ఞాపకాలన్నీ కూడా తేనెలా తీయగా మారుతాయి. ఆ సమయం అనేది త్వరలోనే ఉందమ్మా. మరి సరే బాబా, ఆ సమయం ఎప్పుడు వస్తుందని అడుగుతున్నావా? తల్లి, ఇదిగో ఇప్పుడే నా సత్యవాకును వింటున్నావు కదా. బాబా, నువ్వు నన్ను ప్రేమగా పిలిచి నా పాదాల దగ్గర నాకు ఎన్నో పూజలు చేశావు. నా నామస్మరణ ప్రతిరోజు కూడా చేస్తూనే ఉన్నావు. ఇంతకన్నా సరైన సమయం ఏముంటుందో చెప్తల్లి. అందుకే నేను నీకోసం ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. కాబట్టి ఇది నీకు మంచి సమయం, అంటే సరైన సమయం అని గుర్తుపెట్టుకో బిడ్డా. అంతా కూడా అనుకూలంగా ఆలోచిస్తే ఈ కాలం నీకు విజయాన్నిస్తుంది. ఎక్కడ ఏది కూడా శాశ్వతం కాదు. కాలం అనేది అన్నిటికీ కూడా సమాధానం ఇస్తుంది బిడ్డ. కష్టకాలాన్ని కూడా సంతోషకరంగా మారుస్తుంది. అన్నీ మారుతాయమ్మా. నిన్ను ఎవరైతే కాదు అని, నిన్ను వద్దు అని వెళ్ళిపోయారో స్వయంగా వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు. ఇది అక్షర సత్యం. నీ బాబా చెప్పిన మాటలు ఒక్క కూడా పొల్లిపోదమ్మా. అన్నీ కూడా అలానే జరిగితే నిన్ను హేళన చేసిన నవ్విన వారు నీ ముందు తల ఉంచుకుంటారు.
ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే నిన్ను అవమానించి హేళన చేశారో వారే నిన్ను ఆదర్శంగా తీసుకోబోతున్నారమ్మా. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయో తెలుసా? ఇంకెప్పుడు నీ విజయం వల్లేనమ్మా ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. కాబట్టి నువ్వు విజయం సాధించాలి. ఆ విజయంతోనే అందరికీ నువ్వు బుద్ధి చెప్పాలి. నీ గెలుపే అన్నిటికీ కూడా సమాధానం అవుతుంది. నువ్వు ఏదైతే చేరుకోవాలి అనుకుంటున్నావో అది చేరి తీరుతావు. అసలు చెప్పాలంటే నువ్వు చే అంటే చేసి తీరాలమ్మా. అప్పుడే కదా నీకు విలువ, నీ తండ్రికి కూడా విలువ పెరుగుతుంది. ఎవరైతే నువ్వు చేయలేవని హేళన చేసి తక్కువ చేసి మాట్లాడుతున్నారో అదే పని నువ్వు చేసి చూపించి వాళ్ళకి సమాధానం చెప్పు. ఆ సమాధానం ఎలా ఉండకూడదు. ఇంకోసారి వాళ్ళు నీ దగ్గరికి రావాలంటే భయపడాలి, భయంతో వెనక్కి తగ్గాలి. అలా గట్టిగా నువ్వు విజయంతోనే సమాధానం ఇవ్వాలి. మీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. ఏదైనా సరే వద్దు, నువ్వు ఉద్యోగం చేయలేవని బాధపడుతున్నావా? ఎక్కడైనా తప్పు జరుగుతుందేమో అని భయపడుతున్నావా? దిగులు పడకు. ఏది ఎవరికి కూడా పుట్టుకతో రాదు తల్లి. అన్నీ కూడా అలానే జరుగుతూ ఉంటుంది. కాలంతో పాటు వెళ్తూనే ఉంటేనే కదా అన్నీ కూడా నేర్చుకోగలం. లేదు బాబా, నా వల్ల కాదు అంటున్నావా? ఒక్కసారి ఆలోచించమ్మా. నువ్వు పుట్టగానే అన్నం తినడం నేర్చుకున్నావా? లేచి నడవడం నేర్చుకున్నావా? మాట్లాడడం నేర్చుకున్నావా చెప్పు. ఏది కూడా నీకు రాదు కదా. అన్నీ నేర్చుకుంటూ ఉంటేనే నీకు అన్నీ వస్తాయి. చిన్నప్పుడు నువ్వు పడిపోతూనే కదా ఇప్పుడు లేచి చక్కగా నడిచి బ పరిగెట్టగలవు. చిన్నప్పుడు నువ్వు తినగలిగావా? లేదు కదా. ఇప్పుడు తింటున్నావు కదా. చిన్నప్పుడు నువ్వు మాట్లాడగలిగావా? లేదు కదా. ఇప్పుడు చూడు ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నావు అంటే మాట్లాడుతున్నావో. అలానే అన్నీ కూడా అమ్మా. ఏది కూడా మనకి పుట్టుకతో రాదు. ఒకటి తర్వాత మరొకటి అన్నీ నేర్చుకుంటూ వెళ్ళాలి. అలా నేర్చుకుంటూ వెళ్తేనే కదా జీవితం అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. అలా కాకుండా అక్కడే ఆగిపోతే ఎలా తల్లి? జీవితం ముందుకు ఎలా వెళ్తుంది చెప్పు. అందరూ నిన్ను అక్కడితోనే కదా ఆపేస్తారు. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నిన్ను తక్కువ చేసిన వారి మాటలు విని విసుగు చెంది ఉన్నావు కదా. నువ్వు నీ గెలుపుతో గట్టి సమాధానం చెప్పు. వారన్న మాటలన్నింటినీ కూడా అబద్ధం చెయ్యు. అది కేవలం నీ ఒక్కదాని వల్లే అవుతుందని గుర్తుపెట్టుకో బిడ్డ. ఓటం వస్తే దిగులు పడద్దు. విజయం చేరుకున్నాక ఓటం అనేది నీకు చాలా చిన్నదిగా ఉంటుంది. కాబట్టి నీ గెలుపు కోసం పోరాడి నీకు తోడుగా ఉంటాను తల్లి. కాలం కోసం నువ్వు వేచి చూడమ్మా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. అదే కదా నీకు మంచి సమయాన్ని, కాలాన్ని తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకో తల్లి. నమ్మకంతో చూసే సమయం అంతా కూడా సరైన సమయమమ్మా. సంతోషంగా ఉండు. నీ కృషికి తగ్గ ఫలితం ఖచ్చితంగా పొందుతుంది. అర్థమైంది కదా తల్లి. నీ గెలుపే నీకు సరైన సమయం కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా నీ ప్రయత్నాన్ని ఆపుకోకు. నమ్మకంతో ప్రయత్నించు, ధైర్యంగా పోరాడు. అందుకు ఫలితంగా విజయం తానంతట తానుగా వెతుక్కుంటూ వస్తుంది. విజయం నీ సొంతమవుతుంది. ఇదే నా సత్యవాకు తల్లి.
తప్పకుండా నువ్వు అనుకున్నట్టుగానే జరిగి తీరుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా. నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దు. భయపడవచ్చ చెప్పు. ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగ తల్లి. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.